హాయ్ అండి, గుడ్ మార్నింగ్. ఈరోజైతే మీకు మంచి వీడియో చూపించబోతున్నాను. అదేమిటంటే అది చెప్పే ముందు మీరందరూ నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే నా వీడియోని ఎవరైనా కొత్తగా చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈరోజైతే కొన్ని అరేంజ్మెంట్స్ చేయబోతున్నాం అనమాట. అదేంటంటే నేను చెప్పాను కదా, ఒక దగ్గరికి అయితే వెళ్ళబోతున్నాను, దానికోసం ఈ అరేంజ్మెంట్స్ అన్నీ అవుతున్నాయని. అంటే లాస్ట్ వీడియోలో నేను చూపించాను కదా బ్లౌజెస్ అవన్నీ కుడుతున్నానని. సో ఆ మేక్ ఓవరే ఇది కూడా అనమాట. కొంచెం జ్యువెలరీ అయితే నేను తీస్తున్నాను. ఇంకా నేను ఏమేమి జ్యువెలరీ తీసుకుంటున్నాను, చేస్తున్నాను అన్నది అనేది మీకు తర్వాత వీడియోలో చూపిస్తాను. సో నేనైతే కొన్ని జ్యువెలరీస్ ప్లస్ మెడిసిన్ అవన్నీ అయితే తీసి రెడీగా పెట్టుకుంటున్నాను అనమాట. ఇన్ కేస్ ఎమర్జెన్సీలో యూజ్ అవ్వచ్చు అని అయితే. సో ఇవాళ అయితే నేను బ్రేక్ఫాస్ట్ అయితే ఇంకా నేను ఉగ్రాని చేశాను అనమాట. అంటే దీన్ని మునుమురాల ఉప్మా అని కూడా అంటారు. అది చేసి ఇంకా మేమైతే తిందామని రెడీ అవుతున్నాము. మా మమ్మీ అయితే వచ్చారు నిన్ననే, నిన్న నైట్ వచ్చారనమాట. సో తనకి మేము అందరం అయితే ఇంకా ఉగ్రాని తినేసేసి మేమైతే వెళ్ళాలి, మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాము. ఇంకా క్రిస్మస్, రేపు క్రిస్మస్కి 2 డేస్ హాలిడేస్ కాబట్టి ఇంకా 2 డేస్ మమ్మీ వాళ్ళ ఇంట్లోనే ఉండబోతున్నాం అనమాట. సో దానికోసం అని ఈ మేక్ ఓవర్ మొత్తము ఇంకా అట్లా రెడీ చేసేసి ఇంకా తినడానికి అయితే మేము రెడీగా ఉండడానికి. ఇంకా ఇప్పుడు ప్లేట్లలో పెడితే ఇంకా లేట్ అవుతుంది అని చెప్పి ఇంకా నేను ఏం చేశానంటే ఇట్లా పేపర్ ప్లేట్స్లో పెట్టాను. ఆ పేపర్ ప్లేట్స్లో పెట్టే లోపు ఏమైందంటే ఆ సింక్లో ఇంకా మా మమ్మీ రైస్ వేసేసింది అనమాట. ఆ రైస్ పోవడం వల్ల ఇంకా అది నీళ్ళు మొత్తం రైస్ అనేది జామ్ అయ్యి ఇంకా వాటర్ అని పోలేదు అనమాట. చూస్తేనేమో బస్సు లేట్ అవుతుంది, టైం అయిపోతుంది ఆల్రెడీ, ఇంకా ఇది తినేది ఇంకా అదని చెప్పి ఇంకా కొంచెం అయితే అటు ఇటుగానే కంగారుగానే అయ్యింది అనమాట. సో అట్లయినా కానీ ఇంకా మేమేమి అది టెన్షన్ పడకుండా ఇంకా నేనైతే ఫాస్ట్ ఫాస్ట్గా చేయడానికి ట్రై చేశాను అనమాట. ఎంత ఫాస్ట్గా చేసినా కానీ అది లేట్ అయితే అవుతుందని అనిపించింది. ఇంకా నేను కొద్దిసేపు ఇంకా అది రావట్లేదు ఎట్లా చేయాలని చూసి ఇంకా నేనైతే బయటికి వెళ్ళి చీపురు పుల్ల ఉంటుంది కదా, ఆ చీపురు పుల్ల అయితే పట్టుకొచ్చాను. అంటే సన్నగా ఉంటుంది కాబట్టి నేను రోజు వాకిలి ఊకుతాను కదా, దాంట్లో ఒక చీపురు కట్ట అనమాట. అందులోకించి ఒక పుల్ల తీసుకొచ్చాను. పుల్ల తీసుకొచ్చి అయితే ఇంకా నేను దాన్ని క్లీనింగ్ చేయడానికి అయితే ఇలా ఇలా అని వాటర్ పోతాయి కదా సింక్లో నుంచి, ఆ సింక్లో అయితే ఇంకా నేను పుల్ల పెట్టి ఇలా ఇలా కిందికి పైకి కిందికి పైకి అని అంటుంటే ఇంకా దాంట్లో ఉన్న చెత్త అంతా పోయేసి ఇంకా నీట్గా వాటర్ అయితే పోయింది కొద్దిసేపటికి. అయితే నేనైతే ఏదైతే ఉగ్రాన్ని వండానో అవి కూడా ఉంటే 2 డేస్లో స్మెల్ అనేది వచ్చేస్తుంది అని చెప్పి ఇంకా నేను ఏం చేశానంటే ఇక ఉన్న ఆ రెండు కూడా తోమేసేసేసిన. తోమేసిన తర్వాత అందులో వాటర్ ఉండడం వల్ల సింక్కి మొత్తం సమ్మర్ సమ్మర్ అయిందని చెప్పి ఇంకా సింక్ కూడా తోమేసేసిన. ఇంకా ఫట్ ఫట్ అయితే నిలవని చోటే ఇంకా కనీసం ఒక ఆరు బొక్కలు అనమాట. అంతే, ఆరు బొక్కలోనే ఉన్న ఉగ్రాన్ని కాస్త మొత్తం తినేసేసాను. తినేసేసి ఇంకా ప్లేట్ బయట పడేద్దాం అంటే హ్యాండ్ వాష్ చేసేసుకొని ప్లేట్ అయితే తీసుకుని వెళ్ళిపోయాను. దెబ్బ దెబ్బ తాళాలు అయితే వేసేసినాం. వేసేసి ఇక బ్యాగ్ పట్టుకొని వీళ్ళందరూ రెడీగా ఉన్నారు చూడండి. ఇంకా నేను కూడా రెడీ అయిపోయి బయట తాళం వేయలేదన్నమాట. ఇంకా బయట తాళం వేసేసేసి ఫాస్ట్ ఫాస్ట్గా అయితే పోతున్నాను. వీడు చెప్తూనే ఉన్నాడు లేట్ అయిపోతట్టుంది, వెళ్ళిపోతున్నాం వెళ్ళిపోతున్నాం అని చెప్పి. ఇంకా హర్ష కూడా నేను అందరం కలిసి అయితే రెడీ అవుతున్నాం. మా ఇంటి నుంచి బస్ స్టాప్కి చాలా దగ్గర అనమాట, అంత దూరంలో ఏమీ ఉండదు. కానీ వీళ్ళు ఏం చేస్తారంటే మామిడాకులు తెంపుకుందాం కొన్ని వెళ్ళేటప్పుడు అని అనుకొని వీళ్ళు మామిడాకుల కోసం అని పోయారు. అందులో ఇంకా లేట్, ఆల్రెడీ లేట్ అంటే వీళ్ళు ఇంకా లేట్ చేసేసేసినారు. ఇంకా ఎంత అంటే అసలు ఒక 2 మినిట్స్ అనమాట. ఈ ఫ్రీ బస్ వచ్చిన కాడికించి అసలు బస్సెస్ ఎక్కడైనా ఆపుతున్నారా? ఆపట్లేదు. మాకైతే అసలు తెలంగాణలో అయితే ఒకప్పుడు లేడీస్ ని చూసి బస్సు ఆపేరనమాట. బస్ స్టాప్ లో కాదు ఎక్కడ చూసినా కానీ ఆపేవారు. ఈ మధ్య అయితే లేడీస్ ఉండడం వల్ల కనీసం బస్ స్టాప్ లో కూడా సరిగ్గా ఆపట్లేదు అనమాట. అలా అయిపోయింది. ఇంకా బస్ చూడండి ఇగో వెళ్ళిపోతుంది అని చెప్పి మేము పరుగులు ఏం పరుగులు పెట్టామంటే మా పీటీ ఉష తర్వాత మేమనమాట అంత ఓవర్గా పరిగెత్తాము. అయితే ఒక అబ్బాయి వచ్చి మాకైతే హెల్ప్ చేశాడు. అదేంటి తీసుకెళ్లి బస్ అయితే ఆపిపించాడు. వెనకాలైతే ఇంకా మా మమ్మీ రాలేదన్నమాట. మా మమ్మీ కోసం వెయిట్ చేసాం వెయిట్ చేసాము. ఇంకా చాలా టైం పట్టింది మా మమ్మీకి రావడానికి. ఇదే అనమాట బస్సు. మేము అందరం ఎక్కేసినాం కానీ మా మమ్మీ వెనకాల ఉండిపోయినారు. ఆవిడ కోసం బస్సు ఆపండి ఆపండి అని అంటే అసలు ఆపలేదు అనమాట అతను. ఆఖరికి వస్తే ఇంకో రిక్వెస్ట్ చేస్తాం అనమాట. 2-3 టైమ్స్ రిక్వెస్ట్ చేసిన తర్వాత అయితే వాళ్ళు ఆపారు. ఇగో చూడండి నేనైతే ఎక్కినాను. నేను ఎక్కిన తర్వాత కూడా వాళ్ళ అమ్మమ్మ రాలేదని భవిష్య హర్ష అయితే ఇంకా చాలా టెన్షన్ పడ్డారు. ఆఖరి కోసం కొద్దిసేపు వెయిటింగ్ తర్వాత ఇంకా మేమైతే వచ్చి కూర్చున్నాము. ఇంకా మేము కూర్చున్న తర్వాత పక్కకు వచ్చి ఇంకొక అంకుల్ వచ్చి కూర్చున్నారు. అంకుల్ కూర్చునేసరికి వాడు ఏం చేస్తున్నంటే ఇలా ఇలా అని కదులుతున్నాడు హర్ష. అయితే పక్కకున్న ఆయన ఏం చెప్తున్నారంటే నువ్వు ఇలా కదలకరా, నాకు సరిపోవట్లేదు ప్లేస్ జారిపోతుందని అంటున్నాడు. అయితే ఇక ఈయన హర్ష ఇంకా భవిష్య ఇద్దరు ఏం చేశారంటే కండక్టర్ తో వాదించుకున్నారు అనమాట. మా అమ్మమ్మ వస్తుంది ఆపండి ఆపండి అని చెప్పి చాలాసేపు లొల్లి చేశారంట. అయితే ఆ డ్రైవర్ ఏమో నేను ఆపను, నేను వెళ్ళిపోవాలి, ఎందుకు ఆపాలి రారా అంటే మీరు ఆపరు, ఎందుకు ఆపరు, ఇది గవర్నమెంట్ బస్ అది అని చెప్పి చాలాసేపు అంటే వీళ్ళు ఫైట్ చేశారనమాట. అయినా కండక్టర్ చాలా బాగా మెచ్చుకున్నారు, మీ పిల్లలు చాలా స్ట్రాంగ్ అమ్మా, అసలు చాలా బాగా బ్రేవరీగా వాళ్ళు వాదిస్తున్నారు అనమాట, మంచిగా మాట్లాడుతున్నారు ఇది ఇది అని చెప్పి, వెరీ గుడ్, చాలా మంచిగా ఉన్నారు మీ పిల్లలు అని చెప్పి ఆయన మెచ్చుకున్నారు అనమాట. సో మేము అట్లా ఇట్లా చేసి అయితే శంషాబాద్ నుంచి ఇంటికి వచ్చేసాము. చూడండి మేము వచ్చే వరకు వీళ్ళు కారు చూసి ఎలా పరిగెత్తుకుంటూ వచ్చారో. వీళ్ళిద్దరు మా అన్నయ్య పిల్లలు అనమాట. ఇతను బాబు, అక్కడ ఉన్న ఆమెనేమో హర్ష పక్కకున్న ఆమె పాప అనమాట. ఇంకా అన్నయ్య కారు తీసుకొని వచ్చినారు. ఇంకా మేము కారులో అయితే ఎక్కేసి ఇంటికని అయితే వెళ్తున్నాం అనమాట. అంటే మనం బస్సు దిగిన తర్వాత ఇంకా ఇంటికని అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాము. డ్రైవ్ చేసేది మాత్రం మా అన్నయ్య అనమాట.
మా అన్నయ్య వచ్చి మమ్మల్ని పికప్ చేసుకొని తీసుకుని వెళ్తున్నారు. అయితే ఇంతమంది ఉన్నా కానీ ఆ ఇద్దరు పిల్లలు, అన్న వాళ్ళ బాబు ఇంకా పాప ఇద్దరు మాత్రం హర్షనే ఎక్కువ ఇష్టపడతారు వాళ్ళిద్దరు. ఆయన విడిచిపెట్టి అసలు ఉండరు అనమాట. ఇంకా మమ్మల్ని పట్టించుకోరు అనమాట. వాళ్ళ అన్న ఒక్కడు ఉంటే చాలు, ఇంకా ఎవరు అవసరం లేదు అనుకుంటారు. ఇంటికైతే వచ్చేసాము. వచ్చేసేసరికి ఇదే అనమాట మమ్మీ వాళ్ళ ఇల్లు. ఇంకా కారు దిగేసి వెళ్ళే లోపే ఇంకా వాళ్ళ అన్నని పట్టుకొని వెళ్తాడు చూడండి. అగో ఇద్దరు అన్నని పట్టుకొని వెళ్తారు, భవిష్య దగ్గర అస్సలు ఉండరు. ఇంకా మేమైతే లోపలికి వచ్చేసాము. ఇంకా లోపలికి వచ్చి ఇక్కడ కూర్చున్నాం అనమాట, సోఫా మీద కూర్చున్నాం. ఇంకా నాకు టైం లేదు అసలు. నేను ఏం చేశానంటే ఇంక ఇంటికి వచ్చేసి ఆ బ్యాగ్స్ అవన్నీ అక్కడ పెట్టేసేసి, ఇంకా నేను మార్నింగ్ ఉగ్రాన్ని చేశాను కదా, ఇంకా ఇప్పుడు సరిగ్గా పొద్దున్నైతే అది చాలా తక్కువ వచ్చేసింది, ఏం సరిపోలేదు అని చెప్పి ఇంకా అన్నం అయితే పెట్టమని చెప్పి అడిగాను అనమాట. మా వదిన అన్నం అయితే తెస్తుంది. అప్పటిదాకా ఇప్పటిదాకా నేను చూపించాను కదా ఇది ఫోటో, అది గోవిందుడు అనమాట. అంటే శ్రీనివాసుల పద్మావతిల కళ్యాణము. ఆ కళ్యాణానికి వీళ్ళందరూ వచ్చారు అని అంటారు దేవతలు. అందుకని ఆ ఒక్క ఫోటో చూస్తే చాలు ముక్కోటి దేవతలను దర్శనం చేసుకున్నట్టు అని అంటారు. సో ఇక నేను మధ్య అన్నం తీసుకొస్తే తిన్నాను. తినేసి ఇంకా నేను బయలుదేరుతున్నాను అనమాట. జస్ట్ తినడానికి మాత్రమే టైం ఉండే. ఇవాళ చాలా ఉరుకులు పరుగులు అయ్యింది అసలు నాది. ఇంకా అక్కడ నుంచి బయలుదేరి బయలుదేరి మా అత్తమ్మ దగ్గరికి అయితే వెళ్తున్నాను. ఎందుకంటే మా అత్తమ్మ వాళ్ళ ఇంట్లో అత్తమ్మ రమ్మని పిలిచింది అనమాట. అంటే మా మమ్మీ వాళ్ళ ఇంటికి అత్తమ్మ వాళ్ళ ఇంటికి దగ్గర అనమాట. అంటే మేము ఫస్ట్ రెంట్కున్నది ఇక్కడే. సో అక్కడికి వెళ్ళేసి నేను కొన్ని పనులు ఉన్నాయి రావాలి నువ్వు అని అంటే ఇంకా నేను మా అత్తమ్మ దగ్గరికి అయితే వెళ్ళాను అనమాట. అది వెళ్తూ ఉంటే ఇదే హైదరాబాద్ చూడండి ఎలా ఉంటది. అక్కడ సైడ్ అయితే చెట్లు అవి ఇవి కనిపిస్తాయి. ఇక్కడ చూడండి మొత్తం హైదరాబాద్ లో ఒట్టి షాపులు, షటర్లు, పెద్ద పెద్ద మాల్స్, సినిమా థియేటర్స్ ఇవే అనమాట. రోడ్డు, వెహికల్స్ అంతే, ఇంకేమీ లేదు. గల్లీలలో కూడా కార్లు అవి ఇవే అంతే. అక్కడ సైడ్ ఏమో చెట్లు, ఇంటి ముందర చెట్లు, ఇంటి వెనకాల చెట్లు, పక్కన చెట్లు, అక్కడ చెట్లు, ఏంటిది అగ్రికల్చరల్ మషిన్స్ ఇలాంటివి అనమాట. ఇంకేం లేవు. ఇదే మా అత్తమ్మ వాళ్ళ ఇల్లు. మా అత్తమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాను. నేను వచ్చే వరకు మా అత్తమ్మ అయితే ఇల్లు కడుగుతుంది చూడండి, ఈమెనే అనమాట. నేను వెళ్ళేసరికి మా మామయ్య అయితే ఇంకా మాల వేసుకొని ఆయన ఉన్నారు. ఇంకా నేను మా మామయ్యకి కాలు మొక్కుదామని అయితే ఇంకా నిలబడ్డాను, కాలు మొక్కేసాను అనమాట. అంటే మాల వేసుకున్న తర్వాత కాలు మొక్కడం అనేది చాలా మంచిదని అంటారు. మేము ప్రతిరోజు వస్తారు ఆయన గుడి నుంచి, గుళ్ళోనే ఉంటారు అనమాట. శివమాల వేసుకుంటారు. ఈయన మాల మొత్తము శివమాల అన్నది దగ్గర దగ్గర ఒక 20-25 ఇయర్స్ అవుతుందంట మాల వేసుకోవడం. అంటే నా పెళ్ళైనప్పటి నుంచే వేసుకుంటున్నారు అంటే 12 ఇయర్స్, అంతకు ముందు నుంచి వేసుకునేవారంట. ఇంకా నేనైతే పని చేద్దాం స్టార్ట్ చేద్దాం, ఇంకా టైం లేదు అసలు అని చెప్పి నేను ఏం చేశానంటే ఇంకా చున్నీ అనేది కట్టేసేసుకున్నాను, ఇంకా పనికి రెడీ అని చెప్పి. ఇంకా మా మామయ్య అయితే నాతో వాదన పెడుతున్నారు కొంచెము. అంటే ఆయనకి నాకు కొంచెం కొంచెం ఫైట్ అవుతూనే ఉంటుంది అనమాట. ఫన్నీ వేలో మా మావయ్యకి నాకు ఫైటింగ్ అయితే ఎప్పుడు ఉండదు అనమాట. అది కంటిన్యూటీ ఉంటుంది. ఫైటింగ్ చెయ్యకపోతే భయపడాలి కానీ ఇంకా మేము ఫైటింగ్ ఉంటే మాకు మంచిగానే అనిపిస్తుంది అనమాట. డే బాగా పోతుంది మాకు. నేను ఆయనతో ఏమంటున్నానంటే, మాల ఎందుకు వేసుకుంటున్నారు, మీ హెల్త్ బాగుండట్లేదు కదా, ఈ ఒక్కసారి స్కిప్ చేయొచ్చు కదా ఈ 1 ఇయర్ అని చెప్పి నేను అంటున్నాను. కానీ ఆయననేమో లేదు నేను వేసుకుంటాను ఖచ్చితంగా, నాకు అది వేసుకుంటేనే హెల్తీగా ఉంటాను నేను, అసలు అది దూరంగా ఉండడానికి నాకు లేదని. మేమేమంటామంటే అసలు ఏజ్ చాలా అయిపోయింది, మీకు నడవడానికి కష్టం, అంటే ఏజ్ అని కాదు హెల్త్ పరంగా మీరు నడవడానికి కష్టము, అందులో మీరు ఒక్క పొద్దు ఉండాల్సి వస్తుంది కదా, మాల వేసుకున్నప్పుడు ఒక్క పొద్దు ఉండాల్సి వస్తుంది అనమాట. కఠినంగా ఉంటారు. ఎవ్రీ ఇయర్ ఆయన 41 డేస్ వేసుకుంటారు అనమాట. 41 అంటే 45 డేస్, ఎందుకంటే గురుస్వామి అంటారు. ఆ గురుస్వామిలో 45 డేస్ ఆయన వేసుకుంటారు కాబట్టి, కానీ ఇప్పుడేమో 51 డేస్ వేసుకున్నారు అనమాట. ఆ 51 డేస్ ఉంది ఇంకా. అంటే శివరాత్రికి 51 డేస్ ఉండదు. ఎత్తి తిరిగి మన 41 డేస్ ఉంటుంది. ఆ 41 డేస్లో శివరాత్రి వరకు 41 డేస్ కంప్లీట్ అవ్వాలి. కానీ మా మామయ్య ఏమో 51 డేస్ వేసుకున్నారు ఈసారి. నేనేమో పక్కన ఇంకా బెడ్షీట్లు బొంతలు ఉన్నాయన్నమాట, పెద్ద పెద్ద బొంతలు. అవి అయితే కప్పి బాగా సర్ఫ్ వేసేసి నానవేసి పెట్టేశాను అనమాట. ఇక్కడ మా మామయ్య ఏమో ఇంకా అది పాలు ఉంటుంది కదా, పాలైతే ఆయన తాగుతున్నారు. పాలు తాగుతూ ఉంటుంటే ఇంకా నేనైతే బయట వెళ్ళి ఇంకా బెడ్షీట్లు అవన్నీ నానబెట్టడానికి తీసుకొని వెళ్తున్నాను. సర్ఫ్ ఆల్రెడీ 2-3 నానబెట్టేసేసిన, ఇంకా కొన్ని వచ్చి తీసుకొని వెళ్ళినాను. ఆయన ఎవ్రీ ఇయర్ శివరాత్రికి ఇక్కడ మా ఇంటి దగ్గర ఉన్న శివాలయంలో మాల వేసుకుంటారు. మళ్ళీ శ్రీశైలంలో శివరాత్రి రోజు వెళ్ళి మాల అనేది తీసేసి వస్తారన్నమాట. ఎవ్రీ ఇయర్ ఆయన అదే చేస్తారు. ఇంకా నేనైతే పక్క బట్టలు ఇంకా బట్టలు ప్లస్ నేను వచ్చే వరకు ఇల్లు అంతా కడిగేసేసారు, శుద్ధి చేసేసారు. కాకపోతే పెద్ద పెద్ద బొంతలు ఉన్నాయి కదా, ఆవిడకి అసలు లోవవు అనమాట. మా అత్తమ్మకి చాలా వెయిట్ ఉంటాయి, అది కాదు ఆమెతోటి అని చెప్పి ఇంకా నేనైతే అన్ని బొంతలు ప్లస్ ఇంకా బెడ్షీట్లు బట్టలు ఇవన్నీ ఉతికేద్దామని అయితే వచ్చినాను. ఇంకా మాల బట్టలు అనమాట. మాల బట్టలు అంటే మా మామయ్య మాల వేసుకున్నప్పుడు తీసేసిన తర్వాత అవన్నీ ఉతికేస్తాం అనమాట. ఆ ఉతికేసిన తర్వాత మళ్ళీ ఈ శివరాత్రికి మళ్ళీ మాల వేసుకునే టైంలో అంటే మనం అవి అట్లా పెడతాం ఇయర్ మొత్తం. అవి ఒక సంచిలో పెట్టేసి ప్యాక్ చేసేసి పైన మేము సజ్జ మీద పెట్టేసేస్తాము. ఆ సజ్జ మీదకి తీసి అవి ఉతకాలన్నమాట. ఎందుకంటే కొంచెం స్మెల్ అనేది లాంటిది వస్తుంది కాబట్టి ఇంకా నేనైతే మళ్ళీ ఒకసారి సర్ఫ్లో మంచిగా ఉతికేస్తే అయిపోతుంది అని చెప్పి నేను వచ్చేవరకు మాత్రం అయితే ఇంకా వేడి నీళ్ళు పెట్టేసి దాంట్లో సర్ఫ్ వేసేసి నానబెడితే పెట్టేసేసింది అనమాట. ఇంకా నేనైతే మొత్తం అన్ని ఉతికేసిన.
అసలు మా ఇంట్లో ఏంటంటే మొత్తం ఖుల్లా అనమాట. ఇక్కడ మెట్ల మార్గం నుంచి అక్కడ బాత్రూమ్ వరకు అయితే చాలా ఖుల్లా ప్లేస్ ఉంటుంది ఉతకడానికి. కానీ ఇక్కడ చూడండి, అసలు అక్కడే పైప్ ఉంది, నా వెనకాల బిందెలు పెట్టినారు, నా ముంగల నల్ల పైపు ఉంటది, మళ్ళీ ఆడనే నల్ల, మళ్ళీ ఆడనే అదేమంటారు మెయిన్ హోల్ కి కదా మూత ఉంటది కదా, ఆ మూత కూడా ఉంది. అంటే ఆ చిన్న గ్యాప్ లోనే నేను బట్టలు కూడా ఉతకాలి, బెడ్షీట్లు కూడా ఉతకాలి. అంటే ఒక మనిషి కూర్చున్నంతసేపు జాగలోనే ఉతకాలన్నమాట. ఇది హైదరాబాద్ లో ఉండే పరిస్థితి అనమాట. సో హైదరాబాద్ లో ఇల్లు ఇట్లా ఉంటుంది, దగ్గర దగ్గరగా ఇరుకిరుకుగా, ఏది చిన్న ప్లేస్ ఉన్నా కానీ దాన్ని ఎట్లా ఏ విధంగా యూజ్ చేసుకోవాలన్నట్టుగా ఉంటాయి. వేడి నీళ్ళలో సర్ఫ్ వేసి ఉతకడం వల్ల మంచిగా నీట్గా స్మెల్ పోతుంది అనమాట. మేము సర్ఫ్ వేసేసి ఇంకా వేడి నీళ్ళలో అయితే ఉతికేసేసేసిన. ఇంకా బెడ్షీట్లు అయితే బెడ్షీట్లు నార్మల్గానే ఉతికినా కానీ బొంతలే చాలా కష్టం అనమాట. నేను నా పెళ్ళైన 12 ఇయర్స్ నుంచి నేను ఎంతగా స్పీడ్గా ఎంతగా తెల్లగా వండినా వాళ్ళైతే పిండినా కానీ వాళ్ళు సాటిస్ఫైడ్ అవ్వరు అనమాట. ఎందుకంటే మా అత్తమ్మ అయితే మంచిగా తెల్లగా ఉతుకుతారు వాళ్ళు, నాకేమో అంతంత మాత్రమే వస్తుంది అనమాట. కానీ అయినా కానీ రాదు అనకుండా అయితే నేను ఎవ్రీ ఇయర్ అయితే ట్రై చేస్తా, ఖచ్చితంగా అది ఉతకడానికే ట్రై చేస్తా. ఎలాగో నచ్చినా నచ్చకుండా అయితే ట్రై చేస్తాను. అవి అసలు ఇప్పుడు తీసుకెళ్ళి నేను ఫోర్త్ ఫ్లోర్లో ఆరేయాలన్నమాట, అది టార్గెట్. ఇదైతే చేసాం కానీ ఓకే, కానీ ఆ ఫోర్త్ ఫ్లోర్లో పోయి ఆరేయడమే పెద్ద టాస్క్ అసలు నాకు. మరి ఎలా అవుతుందో చూడాలి. ఇంకా నేను ఇవి ఇక్కడ ఉతుకుతున్నాను. ఉతుకుతూ ఉంటే మా ఓనర్ అంకుల్ అనమాట, అంటే నేను ఫస్ట్ ఈ ఇంట్లోనే ఉన్నాను మేము రెంట్కి, సెకండ్ ఫ్లోర్ అనమాట. సెకండ్ ఫ్లోర్ రెంట్కి ఉన్నప్పుడు నేను ఇటు బెడ్షీట్లు ఉతుకుతుంటే అంకుల్ అయితే వచ్చినారు. వచ్చి అడుగుతున్నారు అనమాట, మీరు ఇక్కడ నుంచి అక్కడ సెట్ అయిపోయినారు కదా, అసలు ఇక్కడ సిటీలో ఉన్నాక అక్కడ ఊర్లోకి వెళ్ళి ఎట్లుంటున్నారు అమ్మ అసలు మీరు అదే అని అడుగుతున్నాము. నేను అన్నాను, ఇంకా మనం అడ్జస్ట్ అవ్వాలని అనుకున్నాము, మన ఇంట్లో మనం ఉండాలనుకుంటే అది అసలు టెన్షన్ కాదనమాట. ఎందుకంటే అది మన ఇల్లు, మనం ఉండాలనుకున్నాం, మనము చూస్ చేసుకున్నాం కాబట్టి అది మాకు కంఫర్టబుల్ అనిపిస్తుంది అంకుల్ అని అన్నాను. అంకుల్ వచ్చారు, వాళ్ళ పిల్లలు అనమాట, ఇద్దరు కొడుకులు ఆయనకి, ఆయన ఆ ఇద్దరు అన్నలు కూడా వచ్చారనమాట. వాళ్ళు కూడా అదే అడిగారు, ఎలా ఉంది మీది అని చెప్పి. నేను వాళ్ళకి అదే చెప్పాను, బాగుంది అన్న, బాగుంది, అక్కడ సైడ్ మంచిగానే ఉంది అని చెప్పాను. ఇంకా అట్లా ఇట్లా చేసి అయితే నేను బొంతలు ఉతికేసేసిన. బొంతలు ఉతికేసి ఫోర్త్ ఫ్లోర్ దాకా అనమాట, ఒకటి కాదు రెండు కాదు, ఫోర్త్ ఫ్లోర్ పైకి ఆ బొంతలు పట్టుకొని ఎక్కిన పైకి నేను అసలు, అది మెయిన్ టాస్క్. సో ఆ టాస్క్ కూడా చేసేసేసిన. అట్లా ఇట్లా మాల బట్టలు కింద ఆరేసిన తర్వాత కూడా కొన్ని మీద ఆరే బట్టలు ఆరేసేయడం అయిపోయింది. ఇప్పుడైతే ఇంకా నేను కింద మళ్ళీ వెళ్ళిపోయి నా ఫ్రెండ్స్ మీటింగ్ ఉందన్నమాట, గెట్ టుగెదర్. నా ఫ్రెండ్ ఒక అతను యూఎస్ నుంచి వచ్చారు, సో లంచ్ పార్టీ ఇస్తున్నారు అని చెప్పి ఇదే మేము లంచ్కి వెళ్ళాం అనమాట. అందరం కలిసి లంచ్ చేసేసి ఇంకా ఇక్కడ నుంచి నేను మళ్ళీ మా ఇంటికి అయితే వెళ్ళిపోవాలి. ఇంకా ఇంతేనండి వీడియో. నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా బాగా నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి. Happy Christmas.